మరి ఈరోజు కాపు బలిజ ఒంటరి జేఏసీ ఉద్యోగ జేఏసీ వారు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇంతమంది మనం అందరం కూడా ఉన్నామని చెప్పి, అలాగే ఉద్యోగస్తుల్లో ఎవరైతే జేఏసీలో ఉన్న వాళ్ళు ఒకరికొకరికి పరిచయం లేనప్పటికీ కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళందరూ కూడా మనందరం ఇంతమంది ఇక్కడెక్కడెక్కడ ఉన్నాం అనేది తెలియపరచడానికి మరి రాము గారు వారి బృందం ఈ రోజున ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా గర్వకారణం. ముందుగా ఆయన్ని అభినందిస్తున్నాను. మమ్మల్ని పిలవంతోటే మేము కూడా మాది కర్తవ్యం, మేమందరం కూడా రావాలి. ఇందులో ఎమ్మెల్యేలు కొంతమంది సీనియర్లు ఉన్నారు, కొంతమంది మాలో మేమే మేమందరం కూడా ఇంతమంది కులస్తులు ఉన్నామని తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా మంది కొత్తగా ఎన్నుకోబడ్డాం కాబట్టి అందరూ కూడా తెలియపరచవలసిన అవసరం కూడా ఉంది. ముందుగానే మూడు మూడు నెలల్లో కూడా అవ్వకముందే ఇటువంటి
బొత్స దుర్గేష్ గారు గౌరవనీయులు, వారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాను.
ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా మీరేదైతే కూటమికి అందరూ కూడా మద్దతు పలికారో, రేపు రాబోయే రోజుల్లో మీ జేఏసీకి ఏ పని వచ్చినా సరే ఈ కూటమి తరపున మేము పనిచేసేయడానికి ముందుంటామని తెలియపరచడానికి మీ అందరికీ కూడా సమాపకంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. అలాగే ఏదైతే ఒకప్పుడు ఎంత ఐక్యతగా కాపు కులాన్ని బయటికి తీసుకొచ్చి ఆ రోజున ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకొచ్చింది అలనాడు మో వంగవీటి మోహన్ రంగా గారు. మళ్ళీ మళ్ళీ అదే స్ఫూర్తితో ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు అంత కసిగా పనిచేశారు. మరి కూటమి తరపున అదే విధంగా మరి కాపు జేఏసీ కానీ, కాపు కులస్తులందరినీ కానీ, కాపు కులస్తులు ఇంకో కులస్తుల్ని ప్రభావితం చేసి ఈ కూటమి ఎంత విజయవంతంగా కావటం కూడా మరి జనసేన బాగా ఉపయోగపడిందని మనందరం కూడా చెప్పుకోక తప్పదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి వ్యూహంతో ఒక ఫస్ట్ నుంచి కూడా ఏదైతే వ్యూహాత్మకంగా నడుపుకుంటూ వెళ్ళారో ఈ కూటమికి ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు కూడా మెజారిటీలు రాలేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీలు, మా నియోజకవర్గంలో కూడా ఏలూరు చరిత్రలో ఎప్పుడు లేని ఏలూరు నియోజకవర్గం తర్వాత అరవై రెండు వేల మెజార్టీతో నేను గెలవటం జరిగింది. ఏదైతే ఓటింగ్ పోలస్ట్ పోస్టల్ బ్యాలెట్ అంటున్నారో మరి మీ ఉద్యోగ జేఏసీలు అందరూ కూడా వచ్చే సంవత్సరం ఎలక్షన్ జరిగేసరికి ఒక్క ఓటు కూడా పోకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. రమారమి మా దగ్గర మూడు వేల మూడు వందల ఓట్లు పోలైతే అందులో ఆరు వందల ఓట్లు ఉద్యోగస్తుల ఓట్లు నిరుపయోగం అయిపోయింది. సంతకాలు పెట్టక ఎక్కడ పెట్టాలి అక్కడ దానికి ట్రైనింగ్ మరి మీరందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా. తప్పనిసరిగా మీ ఉద్యోగ జేఏసీ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా ఏ విధంగా అయితే సహకరించిందో, మేము ఈ ఐదు సంవత్సరాల పాటు మీ అందరికీ ఏ పని వచ్చినా సరే కూటమి తరఫున తప్పనిసరిగా మీకు అండదండలు అందిస్తామని సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అనిరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.